హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మహాతో అమ్మమ్మ వంటలు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు నేను క్యాప్సికమ్, క్యారెట్, ఇంకా వచ్చేసి ఇవి బంగాళదుంపలు, ఆలుగడ్డలండి, ఆలు కర్రీ చేయబోతున్నా అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి క్యాప్సికమ్ 2 తీసుకున్నా అండి, క్యారెట్ 1.5 తీసుకున్నా అండి, ఆనియన్స్ 1, అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి, అండ్ ఇవి వచ్చేసి కొత్తిమీర అండి. ఇంతవరకు ఈ ఇంగ్రీడియంట్స్ మనం వంట చేసుకుంటున్నామండి. హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఈ కర్రీ వచ్చేసి ఇందులో మంచి రిచ్ కంటెంట్ విటమిన్స్ ఉంటాయండి. ఇవి చూడండి, ఇవన్నీ కూడా మనం అందులో వేసుకొని వంట చేసుకుందామండి. ఇప్పుడు కర్రీ చేద్దాం. పసుపు, ఉప్పు, కారం నార్మల్గా మీకు తెలిసిందే కదండి, అవన్నీ వేసుకొని ఇప్పుడు మనం ఈ కర్రీ చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇప్పుడు మనం దీన్ని ఆయిల్ వేసుకున్నాం అండి. ఆయిల్లో ఫస్ట్ జీలకర్ర అండి, పోపు గింజలు అవసరం లేదండి, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చండి. నేనైతే స్కిప్ చేశాను. నేను అన్నిట్లో వాడనండి పోపు గింజలు, సో అందుకే పోపు గింజలు వేయలేదు నేను, ఓన్లీ జీరా. ఈ జీలకర్ర వేగిందండి, తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు మనం దీంట్లో ఆనియన్స్, ఇవి కొంచెం వేగిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ మనం క్యారెట్ వేసుకోవాలండి. క్యారెట్ కొంచెం మగ్గాలి కదండి మంచిగా. క్యారెట్ను మనం ఒకేసారి క్యారెట్ ప్లస్ బంగాళాదుంప ఒకేసారి వేసుకుందామండి. ఆలు ఓకే అండి, ఇవి ఇలా మగ్గిన తర్వాత మనం క్యారెట్ వేసుకుందామండి. టైం లేదు అనుకుంటే మీరు వీటిని ఒక్కసారి ఒక విజిల్ రానిచ్చి కుక్కర్లో తీసేసేయచ్చండి. ఈజీగా మగ్గిపోయి ఉంటాయి, మీరు ఎంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఇవి ఒకసారి ఒక విజిల్ రానిచ్చేసి కుక్కర్లో పెట్టుకొని ఒక విజిల్ రానిచ్చేసి, లేకపోతే స్టీమర్లోనైనా కానీ ఉడకబెట్టుకొని అక్కడ పెట్టుకోవచ్చండి. స్టీమర్ ఉంటుంది, మల్టిపుల్ మనం ఉడకబెట్టుకునే స్టీమర్ వచ్చిందండి. అందులో అయినా ఆలు ఒక దగ్గర, ఇది ఈ క్యారెట్ రెండు ఉడకబెట్టుకొని అక్కడ పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకోవచ్చు. వెంటనే అయిపోతుందండి కర్రీ, ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. సో నేను ఇందులోనైనా కానీ తొందరగా మగ్గిపోద్ది. కాకపోతే వర్కింగ్ ఉమెన్స్ ఏం చేయాలంటే కొంచెం స్టీమర్లో పెట్టుకొని లేకపోతే కుక్కర్లో పెట్టుకొని ఒక విజిల్ రానిచ్చుకొని అక్కడ పక్కన పెట్టేసుకున్నారనుకోండి, ప్రాసెస్ అంతా తొందరగా అయిపోతుంది. క్యాప్సికమ్ కూడా అందులోనే స్టీమ్ చేసుకోవచ్చండి. స్టీమ్ చేసుకుంటే కూర తొందరగా అయిపోతుందండి. టైంకి మనం ఆఫీస్కి వెళ్ళొచ్చు, టైంకి మనం పిల్లల్ని పంపించవచ్చు స్కూల్స్కి, హస్బెండ్స్ని కూడా ఆఫీస్కి తొందరగా పంపించవచ్చు. మీకు టైం కలిసి వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కొంచెం ఒక 2 మినిట్స్ వేగింది కదండి. వేగిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేసుకుంటున్నామంటే కరివేపాకు కూడా వేస్తున్నా అండి ఇప్పుడే, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం ఆయిల్లో వేస్తే కరివేపాకు ఏమైద్ది, ఫ్రై అయిపోతుంది. కానీ ఇందులో వేసుకుంటే కొంచెం ఉడుకుతుంది అట్లా, అందుకోసమని ఇట్లా వేసానండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే తిని అంటే వండుకొని తిన్న వాళ్ళకి తెలుస్తుంది. మీరు ఇప్పుడు ట్రై చేయండి ఈ కర్రీ, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మీకు తెలుస్తుంది ఎట్లా ఉంది కర్రీ అనేది. నేను బీట్రూట్ చట్నీ కూడా చేసి పెట్టానండి. బీట్రూట్ చట్నీ కూడా చాలా మంచిది పిల్లలకి, అలవాటు చేయండి పిల్లలకి. చాలామంది ఇష్టపడరు కదండి బీట్రూట్, అందుకోసమని చట్నీ రూపంలో ఇవ్వండి వాళ్ళకి. కొంచెం తక్కువ కారం వేసి పిల్లలు మంచిగా తింటారు. ఆ కలర్ కోసం తింటారు, లేకపోతే టేస్ట్ కూడా బాగుంటుందండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక 5 మినిట్స్ మగ్గిద్దామండి. మూత పెట్టుకుని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ దీనిని మగ్గించుకుంటే అవి ఉడికిపోతాయండి. తర్వాత క్యాప్సికమ్ వేసుకుందామండి. ఈ ప్రాసెస్ మొత్తం ఒక 20 మినిట్స్ పట్టిద్దండి. ఓకే ఫ్రెండ్స్, 5 మినిట్స్ దీనిని మగ్గించిన తర్వాత ఇవి కొంచెం మగ్గిపోయినాయండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకోవాలి. మల్టీ విటమిన్స్ ఉంటాయండి ఇందులో. ఇది కొంచెం ఒక 3 మినిట్స్ మగ్గిన తర్వాత మనం ఏం చేద్దామంటే, ఏం చేయాలంటే ఇందులో కొంచెం ఎసరు వేసుకోవాలండి. ఎసరు అంటే కొంచెం వాటర్, ఇవి ముక్కలు కొంచెం ఉడకడానికి. ఇప్పుడు ఫ్రై అయినాయి కదండి ఆయిల్లో, ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ పోద్దామండి. చూపిస్తాను. ఇవి కూడా ఒక 3 మినిట్స్ క్యాప్సికమ్ వేసిన తర్వాత 3 మినిట్స్ ఆయిల్లో మగ్గాలండి. మగ్గిన తర్వాత మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. 3 మినిట్స్ తర్వాత దీంట్లో కొంచెం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ ఇప్పుడు మనం దీంట్లో సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్, పసుపు వేసుకుందామండి. సాల్ట్తో మనకు కొంచెం వాటర్ ఊరిద్ది కదండి, ఒక్క 1 మినిట్ మళ్ళీ పెట్టేసుకుందామండి. క్యాప్ పెట్టేసి 1 మినిట్ వేగనిద్దాం సాల్ట్తో. ఆ తర్వాత కొంచెం వాటర్ పోయాలి. High vitamins with protein food అండి ఇది, చాలా మంచి ఫుడ్. దీని కాంబినేషన్ మీరు సాంబార్లో తినొచ్చు, అంటే సాంబార్ పెట్టుకొని ఇది కూర వేసుకొని తినొచ్చు, అండ్ పచ్చి పులుసు ఇది వేసుకొని తినొచ్చు. పక్కన ఏదో ఒక చారు, మిరియాల చారు, టమాటా చారు, టమాటా రసం ఏదైనా పెట్టుకొని తినొచ్చు. ఇది చపాతీలో కూడా అమోఘంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, 1 మినిట్ తర్వాత మనకి ఇక్కడ ఇందులో చూడండి నీళ్ళు చూడండి ఎట్లా వచ్చాయి ఇందులోకి.
ఇది ఇట్లా ఉన్న టైంలో మనం ఏం చేయాలంటే, ఈ ముక్కలు కూడా కొంచెం ఉడికిపోయినాయండి. అన్ని ముక్కలు కొంచెం కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ పోసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతాయి. ఒక 5 మినిట్స్ దీన్ని మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత మీకు చూపిస్తాను నేను ఎలా ఉన్నా. నేను కొబ్బరి పొడి ఒకటి చెప్పడం మర్చిపోయా అండి. ఇప్పుడు మనము ఫైనల్గా వచ్చినప్పుడు, అంటే నీళ్ళు పోసి అవి ఉడుకుతున్నప్పుడు ఒక 8-9 మినిట్స్ తర్వాత మనం ఏం చేయాలంటే, ఇదిగోండి చూడండి, వెల్లుల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు ఒక 6 తీసుకున్నా అండి. కారం ఒక 2 టేబుల్ స్పూన్స్, ఇది వచ్చేసి ఎండు కొబ్బరి పొడి. ఈ మూడింటిని వేసుకొని ఇందులో ఈ రోట్లో వేసుకొని దంచుకున్నామండి. ఇందులోనే కారం కూడా, కొబ్బరి పొడి, ఈ మూడింటిని కలిపి ఇందులో మిక్స్ చేసుకుందామండి. కారం సరిపోకపోతే మీరు ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను 2 స్పూన్స్ వేసాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదండి, చిన్నపిల్లలు తినాలంటే తినలేరు, అందుకోసం కారం తగ్గించాను. మేము ఒక్కళ్ళమే తింటే మాత్రం కారం ఎక్కువ వేసుకొని తింటామండి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కదండి, అందుకోసం నేను కారం తగ్గించా. ఇప్పుడు ఈ కారం వేసిన దాన్ని మనం ఏం చేయాలంటే అందులోకి వేసుకోవాలండి, కూరలో వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వాటర్ ఉన్నప్పుడు వేసుకుంటేనేమో మీకు కర్రీ వస్తుందండి, కర్రీలాగా అవుతుంది.
వాటర్ వద్దు, మనం కొంచెం వాటర్ లేకుండానే చేసుకుందాం, ఫ్రైగానే ఉంచుకుందామంటే ఈ మొత్తం వాటర్ అంతా అయిపోయిన తర్వాత మీరు అది కొబ్బరి పొడి, కారం, వెల్లుల్లి కలిపి మనం నూరుకున్నాం కదండి, అందులో రోట్లో నూరుకున్నాం కదా, దానిని మనం వేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను అండి, అందుకోసమని కర్రీలాగే చేసుకుంటున్నాను నేను. కాబట్టి మీరు ఒకవేళ కర్రీ అవసరం లేదు, ఓన్లీ ఫ్రై చేసుకుందామంటే మీరు కొంచెం వాటర్ మగ్గిన తర్వాత, వాటర్ పోయిన తర్వాత మీరు వెయిట్ చేసి అప్పుడు ఇది చల్లుకోండి, చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది ఇందులోకి. చాలా మంచిదండి ఇది ఫుడ్, పెద్దవాళ్ళకి పిల్లలకి మంచిగా చేసి పెట్టుకోవచ్చు.
ఈ కర్రీ ప్రిపరేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you.